ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత చిరంజీవి గారు ఒక ప్రెస్ ఇష్యూ రిలీజ్ అనమాట సో నో వన్ ఇన్సిడల్ట్ మీ ఇన్ఫాక్ట్ నేను మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అవమానించారు అవమానించారని చెప్పేసి అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ హెంగ్ టు టెలిబుట్ దిస్ ఏం జరిగింది ఆ రోజు పని పాట లేని కాన్వర్సేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సిందేంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగి నోని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు సాగి నా మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఉందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎక్ట్ ఉందో ఆయన ఆయన క్వశ్చన్ గౌరవ శాసనసభ్యులు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోండి సిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు వచ్చాడు అంది అబద్ధం గట్టికి ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టికి అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా అని ఏంటైజ్ అండి ఓకే అవమానించడం ఆయన ఓకే ఆయన గట్టిగా చెప్తే ఆయన తీాడంటానికి అవమానంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా అడిగాను గౌరవ

I want to clarify this. No, very good sir. Um, Gaurunya,